ఒత్తు పదాలు పలికేటప్పుడు చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే వాటి గురించి చిన్న ఎగ్జాంపుల్స్ చూద్దాం. క్షత్రియుడు అనే పదం ఉంది. దానికి క్ష త్రియుడు, క్షత్రియుడు, క్షత్ క్షత్రియుడు అలా పలకడం ద్వారా ఆ రి అనేది ఆ గుడి తాగుడి సతీగా మారుతుంది, ఈ రాయము ఒత్తిగా మారిపోతుంది. ఇది క్షత్రియుడు. పుస్తకం అనే పదం చూద్దాం. పుస్తకం, పుస్తకం. ఇస్ తా అనేది స్ అనేది నకారపల్లి వచ్చింది కదా, దానికి పక్కన ఉన్న అక్షరం ఏదవుతుందో తా అనేది ఒత్తిగా మారుతుంది. ముఖ్యమంత్రి, ముఖ్య ముఖ్య మంత మంత్రి అది పలికేటప్పుడు ఒక రెండు మూడు సార్లు మనం ట్రై చేయాలి. ముఖ్య మంత్రి, ముఖ్య మంత్రి. క్య అనేది క్ యా ముఖ్య, అది ఒత్తిగా మారింది. మంత్రి, మంత్రి, త్రి మంత్రి అనేది కొద్దిగా పిల్లలకి ప్రాక్టీస్ చేస్తే ఆ ఒత్తు పదాలు అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర ఆంధ్ర ప్రదేశ్, ప పరదేశ్, ప్రదేశ్, ప్రదేశ్. అక్కడ మనం పిల్లలకి స్ట్రెస్ చేసినట్టయితే ఆంధ్రప్రదేశ్ అందులో ఏ అక్షరాలు వస్తున్నాయి అనేది గుర్తెరిగి అక్కడ పొల్లు పెట్టి ఆ అక్షరాన్ని ఒత్తిగా మార్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. స్నేహితుడు, స్నే స్నేహితుడు, స్నేహితుడు. ఇక్కడ స్ అనే పక్కనే నే వస్తుంది, స్నేహితుడు. ఈ యాత్ర దీర్ఘాన్ని సాకు చేసినట్టయితే సే, ఇది నా ఒత్తిగా మారుతుంది, స్నేహితుడు. కర్పూరం, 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 కర్పూరం. ఇది కూడా ఏది మనకి ఒత్తిగా మారుతుంది, ఏదేమో గురింతంగా మారుతుంది అనేది పిల్లలు చెప్పినట్టయితే కాకు రాకి కొమ్ము తెరిస్తే రూ అవుతుంది, పాయము ఒత్తిగా మారుతుంది, కర్పూరం. ఇలా పదాలను మనం ప్రాక్టీస్ చేసినట్టయితే పిల్లలకి పలకడం వస్తుంది. ఎప్పుడైతే లిజనింగ్ వస్తుందో తర్వాత స్పీకింగ్గా మారి అది రీడింగ్గా మారి రైటింగ్లో ఎటువంటి తప్పులు లేకుండా రాయగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని పిల్లలందరూ కూడా ఇలా విధంగా ప్రాక్టీస్ చేసినట్టయితే వాళ్ళకి ఈ ఒత్తు పదాలు ఈజీగా వస్తాయని నేను భావిస్తున్నాను. Thank you, thank you.